హైదరాబాద్ లో ChandrababuNaidu సమాచార సాంకేతిక IT రంగానికి పునాదులు వేసిన మాట నిజం. ఇవాళ సైబరాబాద్ ఈ ప్రాంతం అంతా ఈ స్థాయిలో అభివృద్ధి కావటానికి ChandrababuNaidu ప్రభుత్వ హయాంలో వేసిన విత్తనాలు అప్పుడే మొలకెత్తి వృక్షాలై ఇప్పుడు మహావృక్షాలయ్యాయి. అందువల్ల మహావృక్షాలైన సమయంలో విత్తనాలేసి మొలకలు వేసిన ChandrababuNaidu కాదని మనం అనలేము, అనకూడదు కూడా. నేనే కాదు, కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా ఎక్నాలెడ్జ్ చేశారు. ఇక దానికి అనుమానం ఏముంది? సో ChandrababuNaidu డిజర్వ్స్ ప్రేజ్, దానికి ఆయన ఖచ్చితంగా ప్రశంసకు అర్హుడు. కానీ అసలు హైదరాబాద్ ని నేనే పుట్టించాననే రీతిలో తెలంగాణ వాళ్ళకి మేమే అన్నం తినడం నేర్పాము, వరి తినడం నేర్పాము అని పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు వ్యాఖ్యలు చేసినప్పుడు వివాదమైంది. 400 ఏళ్ల చరిత్ర, 430 ఏళ్ల చరిత్రను హైదరాబాద్ నగరాన్ని ఆఖరికి ముత్యాలు నా కాలంలోనే అమ్మాము, బిర్యానీ నాతోనే స్టార్ట్ అయింది అని అనడం బాగా వివాదమైంది. ఎందుకంటే బిర్యానీ వచ్చింది మొఘల్స్ దక్కన్ పైన దండయాత్రకు వచ్చినప్పుడు మొఘల్ సైన్యానికి ఈ బిర్యానీ వండి పెట్టేవారు. మొఘల్ సైన్యం, మొఘల్స్ కు ఆ హైదరాబాద్ దక్కన్ రాజులకు మధ్య యుద్ధం తర్వాత దక్కన్ షెఫ్స్, రాజ షెఫ్స్ దాన్ని ఈ హైదరాబాద్ దక్కన్ టైప్ ఆఫ్ వంటకాలతో కూడా కలిపి దాన్నే ఫ్యూజన్ అంటారు. ఇప్పుడు మోడర్న్ కూడా ఫ్యూజన్ స్టైల్. సో ఈ మోడర్న్ ఫ్యూజన్ వల్ల ఈ హైదరాబాద్ బిర్యానీ ఏర్పడింది. అంటే ఈ ఫ్యూజన్ అనేది కూడా ఇప్పటిది కాదు. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే ఫ్యూజన్. ఇప్పుడు నేను నిన్న మేము ఒక హోటల్కి వెళ్తే చింతకాయ ఫ్రైడ్ రైస్, గోంగూర పన్నీర్, చింతకాయ పన్నీర్, మిర్చి బజ్జీ, చిల్లీ చీజ్, ఇట్లా వీటినే ఫ్యూజన్ అంటారు. ఒకదాన్ని ఇంకో దానితో ఒక అవకాడో సర్వపిండి. అవకాడోమో మనం అమెరికా నుంచి, వెస్ట్ నుంచి తెచ్చింది. దానికి సొరకాయ సర్వపిండి మాకు చిన్నప్పటి నుంచి తెలుసు. కానీ అవకాడో సర్వపిండి, అవకాడోను సర్వపిండి, తెలంగాణ సర్వపిండి కలిపి అమెరికా అవకాడోను తెలంగాణ సర్వపిండి కలిపితే అవకాడో సర్వపిండి, దీన్ని ఫ్యూజన్ అంటారు. హైదరాబాద్ బిర్యానీ కూడా అలా ఫ్యూజన్ తో పుట్టింది. అంటే మొఘలాయిల వంటకాలు, హైదరాబాద్ దక్కన్ లోకల్ ఇండిజినస్ వంటకాల ఫ్యూజన్ వల్ల హైదరాబాద్ బిర్యానీ పుట్టింది. దానికి ChandrababuNaidu కి ఏం సంబంధం? ముత్యాల వ్యాపారం ఇరాక్ లో బస్రా అనుకుంటా. ఇరాక్ లోని బస్రా అనేది ముత్యాల ట్రేడ్ కు మూలం. సో అక్కడి నుంచి తర్వాత అక్కడ బస్రా వీక్ అయ్యాక మీకు హైదరాబాద్ అనేది నిజాంల కాలంలోనే ముత్యాల వ్యాపారం. ChandrababuNaidu ముత్యాల వ్యాపారాన్ని కూడా తన వల్లే జరిగిందని చెప్పినప్పుడు వివాదమైంది. అంటే ఎప్పుడు కూడా మనం చేసింది జనం చెప్పుకోవాలి, మనం చెప్పుకోవద్దు, జనమే చెప్పుకుంటారు. చరిత్రలో ChandrababuNaidu చెప్పినా చెప్పకపోయినా IT రంగంలో ఆయన కృషిని ఎవరము కాదనలేము. ChandrababuNaidu చెప్పుకోకపోయినా జనమే దాన్ని చెప్పుకుంటారు. ఇప్పటికీ మీరు urban middle class educated youth లో అడగండి, స్టిల్ ChandrababuNaidu అంటే చాలా రెస్పెక్ట్ ఉండడానికి కారణం అది. ఎందుకంటే ఇది రెస్పాన్సిబుల్ ఫర్ that. So మీకు IT అనేది తెలియనప్పుడు మీకు ఈ సేవలు వీటన్నిటికి పునాది వేసింది ChandrababuNaidu. సో దాన్ని కాదని ఎలా అనగలం? కానీ బిర్యానీలు, ముత్యాలు అన్నిటికీ క్లెయిమ్ చేసుకుంటే సమస్య వస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ స్వాతంత్రానికి పూర్వమే హైదరాబాద్ లో మీకు Even underground drainage, water, దాన్ని ChandrababuNaidu కన్నా ముందే ఇవన్నీ వచ్చినాయి. మీకు ఎయిర్పోర్ట్లు, ఉస్మాన్ సిటీ 1980లో పుట్టింది. దానికి ChandrababuNaidu ఏం సంబంధం? ఉదాహరణ ChandrababuNaidu క్లెయిమ్ చేసుకోలేదు కానీ చెప్తున్నా. సో అందువల్ల ఎగ్జాగరేటెడ్ క్లెయిమ్స్ వల్ల పంచాయతీ. ఇప్పుడు కూడా ఏంటి, సంక్రాంతికి 30 లక్షల మంది హైదరాబాద్ నుంచి మాకు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఇక్కడ వరకు నిజం. 3 లక్షల కార్లు వచ్చాయి, ఇక్కడ వరకు నిజం. జన్మభూమిని మర్చిపోకూడదు అన్నాడు, అది కూడా నిజం. కానీ అది మనం నింపిన ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం నింపిన స్ఫూర్తి, కూటమి నింపిన స్ఫూర్తి అంటే ఆశ్చర్యం వేస్తుంది. ఇలా కొత్తగా వెళ్తున్నారా? మీకు ఇలా 40 ఏళ్ల కింద కూడా వెళ్ళారు. అప్పుడు ChandrababuNaidu లేడు కదా, ఎన్టీ రామారావు కూడా లేడు రాజకీయాల్లో అప్పుడు పెద్ద ప్రముఖంగా. అలాంటప్పుడు మరి అప్పుడు కూడా వెళ్ళారు కదా. ఇప్పుడు తెలంగాణకు ఆ ప్రాంతానికి ఆంధ్ర మైగ్రేషన్ ఇవాళ కొత్త కాదు. ఆంధ్రలో అగ్రికల్చర్ సర్ప్లస్ క్రియేట్ అయ్యాక ఆ సంపద కాస్త బెంగళూరుకి వెళ్ళింది. మీకు బెంగళూరులో రియల్ ఎస్టేట్ చూడండి, మొత్తం రాయలసీమ వాళ్ళు ఉంటారు ఎక్కువ మంది. ఎందుకంటే రాయలసీమలో ఏ పెట్టుబడి పెట్టడానికి ఏం లేదాడ, అందువల్ల వాళ్ళు బెంగళూరు వెళ్ళారు. హైదరాబాద్ వచ్చారు రాయలసీమ వాళ్ళు. మీకు ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ చూడండి, రెస్టారెంట్లు చూడండి, మీడియా ఇండస్ట్రీ చూడండి, మీకు ఫిలిం ఇండస్ట్రీ చూడండి, మీకు ఆఖరికి కమర్షియల్ సెంటర్ చూడండి, మీకు ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే this is the reason for historical migration. దీనికి ChandrababuNaidu స్ఫూర్తి ఇప్పుడు సంబంధం లేదు. రాజశేఖర రెడ్డి టైంలో వెళ్ళారు, జలగం వెంగళరావు టైంలో వెళ్ళారు, పివి నరసింహ టైం, చెన్నారెడ్డి, అన్ని టైంలో ఆంధ్ర నుంచి తెలంగాణ మైగ్రేట్ అయ్యారు. మైగ్రేట్ అయిన తర్వాత పండుకూరుకి వెళ్తారు. ఇప్పుడు అమెరికాకు మన వాళ్ళు పెద్ద ఎత్తున వెళ్ళారు. ఫస్ట్ భూమి గుజరాతీ బిజినెస్ మెన్ వెళ్ళారు, తర్వాత మన డాక్టర్లు వెళ్ళారు, తెలుగు వాళ్ళు, ఇండియన్స్. ఆ తర్వాత IT boom వచ్చింది, మన వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు డిసెంబర్ వస్తే చూడండి, అక్కడ సెలవులు ఉంటాయి. డిసెంబర్ లో summer holidays, Christmas holidays, new year holidays ఉంటాయి. డిసెంబర్ లో మీకు అమెరికా నుంచి విమానం అంటే డబుల్ రేట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు భారతదేశంలో స్ఫూర్తి నింపడం వల్లనే అమెరికా నుంచి వస్తారు వాళ్ళు. అమెరికాలో స్ఫూర్తి లేకపోతే వస్తారా? అలా సెలవులు ఉన్నాయి వస్తారు. ఇక్కడ కూడా అంతే, సంక్రాంతి సెలవులు ఉంటాయి మనకు, మన సంక్రాంతి సెలవులు ఉంటాయి, పండుగ ఊరికి వెళ్తారు. దానికి రాజకీయ నాయకుల స్ఫూర్తితో సంబంధం ఏంటి? వెళ్ళారు హిస్టారికల్ గా మన సొంత ఊరికి పండుగకి వెళ్తారు, దానికి ChandrababuNaidu స్ఫూర్తితో సంబంధం. జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా వెళ్ళారు కదా. జగన్మోహన్ రెడ్డి టైంలో వెళ్ళాక ChandrababuNaidu టైంలో వెళ్తే నేను ఒప్పుకుంటా స్ఫూర్తి. రాజశేఖర రెడ్డి టైంలో వెళ్ళాక ChandrababuNaidu టైంలో వెళ్తేనే స్ఫూర్తి. ఇది హిస్టారికల్ గా దశాబ్దాలుగా జరుగుతున్న పరిణామం. ఇప్పుడు సమ్మక్క సారక్క జాతర నేనే సృష్టించిన రేవంత్ రెడ్డి అన్న కేసీఆర్ అన్న తప్పే కదా. ఇప్పుడు వందల సంవత్సరాలు వాళ్ళ ఆయా కాలంలో డెవలప్మెంట్ చేస్తారు, క్లెయిమ్ చేసుకోండి, అభ్యంతరం లేదు. సో పుష్కరాలు నేనే సృష్టించిన ఎవరన్నంటే ఎట్లా? ఇప్పుడు ఇది వందల వేల సంవత్సరాలుగా ఉన్న వ్యవహారం ఇది. అందువల్ల this is an historical migration. ChandrababuNaidu స్ఫూర్తితో సంక్రాంతి ఇంటికి పోరు. బతుకమ్మ పండుగ మా మేడం వెళ్ళిందంటే కొండా సురేఖ సీతక్కల స్ఫూర్తితో పోలే, ఆ మేడం స్ఫూర్తితో మేడం పోయింది అంతే. సో ఎవరు క్లెయిమ్ చేయకూడదు. భారతదేశ స్ఫూర్తి మోడీ అన్నాడు, నా స్ఫూర్తితో మేము వికసిత భారత్ స్ఫూర్తి ఏ స్థాయిలో నింపామంటే చూడండి, డిసెంబర్ వస్తే అమెరికా నుంచి విమానాలన్నీ నిండిపోతాయి. ఎట్లా నిండిపోతాయి? ఎందుకంటే అప్పుడు సెలవులు ఉంటాయి కదా, నిండిపోతాయి. సెలవు ఇప్పుడు ఇక్కడ కూడా సంక్రాంతి సెలవులు ఇవ్వకండి, పోతారు చూడండి, మీరు చూడండి. స్ఫూర్తి ఉంటే ఎవరు అయినా ఇంకొక బేసిక్ పాయింట్, స్ఫూర్తితో వస్తారు, మరి మళ్ళీ ఎందుకు వెళ్ళిపోతారు? స్ఫూర్తి లేకపోతున్నారా? సో స్ఫూర్తితో మాతృభూమికి వచ్చారు, మరి ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటే మళ్ళీ తెలంగాణ స్ఫూర్తిని ఇస్తే రిటర్న్ వచ్చేస్తున్నారు. 3 రోజులు వచ్చిపోతే స్ఫూర్తి ఎట్లయితుంది? మొత్తానికి రివర్స్ మైగ్రేషన్ వచ్చింది అనుకో, నేను ఒప్పుకుంటా స్ఫూర్తి. తెలంగాణలో ఆ వ్యాపారాలు ఉద్యోగాలు వదిలేసి ఆంధ్ర ప్రాంతంలో రీసెటిల్ అవుతున్నారు అనుకోండి, డెఫినెట్ గా ChandrababuNaidu స్ఫూర్తి అవుతుంది. పండుగ ChandrababuNaidu స్ఫూర్తి కాదు, పర్మనెంట్ గా వస్తే స్ఫూర్తి అవుతుంది.